హాయ్, హలో, నమస్తే. ఈరోజు మంచి రెసిపీ అండి, ములక్కాడ గుడ్లు. వీటికి కావాల్సినవి ములక్కాళ్ళు, టమాటో, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గుడ్లను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ గుడ్లను ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలి. దానిలో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇది బాగా వేపుకుని ఓ పక్కకు తీసేసి అదే ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో కూడా వేసి దానిలోనే కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా కలిపి మూత పెట్టాలి. ఇలాగ మగ్గింది కదండి. ముందుగానే మనం చింతపండును కూడా రెడీ చేసి పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ములక్కాళ్ళు వేయాలి. ముందుగా వేయకూడదండి, ముందుగా వేస్తే విడిపోతాయి ములక్కాళ్ళు. ఇప్పుడు ఒకసారి చూస్తే ఇలాగా ఎగిరిపోయింది కదండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకుని వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని, కొంచెం వాటర్ వేసుకుని దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఇవి వేసుకుని మూత పెట్టేసి ఇలా కొత్త కొత్తమంటూ ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము చింతపండు పులుపు వేయాలండి. రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుపు వేసి మూత పెట్టేయాలి. ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాడ కూర ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలాగా దగ్గరికి వచ్చేసింది బాగానే. ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఫైనల్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీ టేస్టీ గుడ్లు ములక్కాడ కూర రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Please subscribe.